అసలు భక్తి వరస తప్పేసింది. ఆడికీడికి ఉపయోగపడుతున్నావు కానీ పొద్దున్న లేచి మోకాళ్ళు లేచి అలవాటు పోయింది, బైబిల్ చదివి అలవాటు పోయింది. నీ ఒరిజినల్ ఇది కాదు. నువ్వు బాల్యము నుండి దేవుని కృపలో పెరిగిన వాడివే, వాక్యములో ప్రార్థనలో పెరిగిన వాడివే, పరిచర్యలో పెరిగిన వాడివే. ఎక్కడో నీకు దెబ్బ తగిలి నువ్వు అట్టయిపోయావు. నువ్వు ఉద్దేశపూర్వకంగా చెడిపోయినడివి, భక్తిహీనుడివి, బలహీనుడివి కాదని నీ మనసు ఎరిగిన దేవుడు ఆరంభము నుండి లాజర్ను ప్రేమించినట్లుగా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ కోసం వచ్చాడు. అక్కలిద్దరు అడ్డొచ్చినా, సమాధి రాయి అడ్డొచ్చినా యేసు నిన్ను చూడాలని కోరుకుంటున్నాడు. నిన్ను బయటికి రప్పించాలని ఆశపడుతున్నాడు. ఏది ఆపలేదు యేసు ప్రేమని. యేసు ప్రేమని ఏది ఆపలేదు. యేసు ప్రేమను నీ అవిశ్వాసం ఆపలేకపోయింది. యేసు ప్రేమను నీ వ్యతిరేకమైన వాదాలు ఆపలేకపోయినాయి. యేసు ప్రేమను నీ కోపం ఆపలేకపోయింది. యేసు ప్రేమను నీ అపనమ్మకం ఆపలేకపోయింది. యేసు ప్రేమను బండరాయి ఆపలేకపోయింది. ఇన్ని దాటుకొని ఈ రాత్రి నీ దగ్గరకు వస్తున్నాడు దేవుడు. నీ కుటుంబంలోకి వస్తున్నాడు, నీ సంఘములోకి వస్తున్నాడు, నీ పరిచర్యలోకి వస్తున్నాడు. ఇది జరగదనుకున్నావు, ఇది క్లోజ్ అయిపోయింది అనుకున్నావు. దేవుడు ఆ రాయి పొలిపించి సమాధినే తెరిపించి నీ స్వాస్థ్యమును మరలా నీకు రప్పించడానికి సర్వశక్తియు మిక్కిలి కృప కలిగిన వాడు నీ ముందు నిలబడి ఉన్నాడు.